Big boss season సెవెన్లో కెప్టెన్షిప్ పోటీ అయితే హోరాహోరీగా జరుగుతున్నాయి. ఈరోజు బిగ్ బాస్ మాట్లాడుతూ, మీలో ఎవరు కెప్టెన్ ఈ వారం అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటో నీటిలో వేస్తే కనుక మునక్కుంటూ ఉండాలి. మునక్కుంటా పైకి తేలిన వారు వారే ఈ వారం కెప్టెన్ అవ్వడం అవుతారని చెప్పడం అయితే జరిగింది. ఇక శోభ వచ్చి అశ్విని ఫోటో నువ్వు కెప్టెన్ అవ్వడానికి సరికాదు అంటూ తన ఫోటో నీటిలో వేయడంతో ఆ ఫోటోను మునిగిపోవడం జరిగింది. ఇక పూజామూర్తి వచ్చేసి ఇక పల్లవి ప్రశాంత్కి ఒక్కసారి కెప్టెన్ అయ్యావు, రెండోసారి కెప్టెన్ అవ్వడం నువ్వు అవసరం లేదని నేను అనుకుంటున్నానని పూజామూర్తి చెప్పడంతో పల్లవి ప్రశాంత్ కోపంతో ఊగిపోయాడు. నువ్వు అలా మాట్లాడకక్క, ఒకసారి కెప్టెన్ అవుతావు రెండోసారి కెప్టెన్ అవ్వకూడదని రూల్ ఏం లేదు. హౌస్కి ఎవరు మంచిదే అనుకుంటే వాళ్ళే కెప్టెన్ అవ్వాలని తెలుసు కదా, బెస్ట్ కదా అని మీరు ఎంచుకోవాలి కదా, ఇలా మాట్లాడడం ఏమి ఏమి సరికాదు అంటూ పూజామూర్తితో కోపంతో ఊగిపోయాడు. అయితే పూజామూర్తి తన రీజన్ చెప్తూ పల్లవి ప్రశాంత్ ఫోటోని నీటిలో వేయడం అయితే జరిగింది.